ప్రభుత్వం చేపట్టే మొక్కలు నాటే కార్యక్రమంలో పళ్ల మొక్కలు నాటితే వాటి సంరక్షణ పక్కాగా చేపడితే ఆ ప్రాంతం ఉద్యానవనమే అవుతుంది. అలాంటి బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు నెల్లూరులోని ఓ యువ వ్యాపారి, ప్రకృతి ప్రేమికుడు. ఇంతకీ ఆ వ్యాపారి ఎలాంటి పళ్ల మొక్కలు పెంచుతున్నాడు, ఎక్కడ పెంచుతున్నాడు, వాటి రక్షణ పరిరక్షణ బాధ్యత ఎలా, అందుకతడు అనుసరిస్తోన్న ఆచరిస్తోన్న క్షేత్రస్థాయి పర్యవేక్షణ ప్రణాళిక ఏమిటో తెలుసా? మొక్కల పెంపకంలో సరికొత్త విధానానికి తెరదీసిన యువ వ్యాపారి శ్రీనివాసులు రెడ్డి. ప్రకృతి పర్యావరణం పట్ల అమితాసక్తిని చూపి శ్రీనివాసులు రెడ్డి ప్రభుత్వం చేపట్టే మొక్కలు నాటే కార్యక్రమంలో భిన్నమైన ఆలోచన చేశారు. అందరూ రోడ్ల పక్కన చెట్లు నాటి వాటి సంరక్షణ విస్మరిస్తోన్న ప్రస్తుత తరుణంలో ఈ ప్రకృతి ప్రేమికుడు పచ్చదనం పర్యావరణంతో కనుమరుగవుతోన్న కొన్ని అరుదైన పండ్ల జాతులను భావితరాలకు అందించాలన్న యోచనతో వాటి పెంపకానికి శ్రీకారం చుట్టామన్నాడు.
ప్రకృతిని పెంచాలని చెప్పని మొక్కలు నాటే కార్యక్రమానికి ఏదో మొక్కలు నాటాము, ఫోటోలు తీసుకున్నాం పోయే విధంగా కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఉండే మన హాస్టల్లో మన DKW కాలేజీలో ఉండే బాలికల కోసం అందరికీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా పండ్ల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ అన్నీ మనం సమకూర్చి ఇక్కడ వీళ్ళకి అనుకూలంగా హాస్టల్కి సంబంధించిన విధంగా అవసరమైనటువంటి వీలైనంత వరకు నా చేయగలిగిన సహకారం చేయడానికి అనుకున్నాము. ఈరోజు దానిలో భాగంగా ఒక 110 మొక్కల్ని అరటి మొక్కలు నాటడం జరిగింది. గత మరొక 2-3 రోజుల్లో బొప్పాయి కానీ, జామ, నిమ్మ, సపోటా, మామిడి అన్ని రకాల పండ్ల మొక్కలు నాటి, అది కాకుండా కూరగాయల మొక్కలు కూడా నాటాలని అనుకున్నాం. రానున్న 5 ఏళ్లలో 10,000 మొక్కలు నా తరఫున నేను చేయగలిగినంత సహాయం చేద్దామని చెప్పేసి నేను అనుకొని నాకు సహకరించినటువంటి మన కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, కాలేజ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రభుత్వ కళాశాల క్యాంపస్లో పళ్ల మొక్కలు పెంచాలన్న ఆలోచన గొప్పగా ఉన్నా ఆచరణకు వచ్చేసరికి ఆర్థికపరమైన సమస్యలు తప్పవు. బట్ వాటన్నింటినీ అధిగమిస్తూ నాటిన ప్రతి మొక్క ఫలం ఇవ్వాలి, వాటి ఫలితం భావితరాలకు రావాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టానని చెబుతున్నారు శ్రీనివాసులు రెడ్డి. ప్రభుత్వ కార్యాలయాలు, అందులోనూ చుట్టూ రక్షణ గోడ కలిగిన వాటిని ఎంచుకున్నాను అంటున్నారు ఆయన. ఈ క్రమంలో జిల్లాలో అతిపెద్ద మహిళా డిగ్రీ కళాశాలగా పేరొందిన DKW కాలేజీని కేంద్రంగా ఎంచుకున్నారు. సుమారు 25 ఎకరాల విస్తీర్ణం కలిగిన DKW కళాశాలలో పళ్ల మొక్కల పెంపకం మొదలుపెట్టారు. సహజంగా విద్యార్థుల హయాంలో మొక్కల సంరక్షణ బాలుర కన్నా బాలికలు మిన్నగా ఉంటూ ఉంటారు. మొక్కల పట్ల శ్రద్ధ వహిస్తారు. ఈ విషయాన్ని గుర్తెరిగిన శ్రీనివాసులు రెడ్డి ఆ కళాశాలలో అనేక రకాలైన పళ్ల జాతులకు చెందిన మొక్కలను పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. అందుకు దేశంలోనే అతిపెద్దదైన కడియం లాంటి నర్సరీల నుంచి పళ్ల మొక్కలు తెచ్చి నాటుతున్నారు.
నెల్లూరు నగరంలోని డీకేడబ్ల్యూ కళాశాలలో గత జూలై 22వ తేదీ నుంచి మొదలైన పళ్ల మొక్కలు నాటే కార్యక్రమం ఇప్పటివరకు దాదాపు 5,000 మొక్కలు నాటే వరకు చేరింది. బొప్పాయి, జామ, నిమ్మ, దానిమ్మ, మామిడి, సపోటా, అరటి లాంటి పళ్ల మొక్కలతో పాటు విదేశాల నుంచి దిగుబడి అధికంగా వచ్చే తోతాపురి, జామ తదితర జాతి మొక్కలను కూడా ఈ కళాశాల ప్రాంగణంలో నాటుతున్నారు. వేల మంది విద్యార్థులు ఇందులో భాగస్వామ్యం అవుతున్నారు. విశాల ప్రాంగణం కలిగిన డీకేడబ్ల్యూ కళాశాలలో ఇప్పటికే భిన్నమైన జాతుల మొక్కలు, పళ్ల మొక్కలు నాటారు. మొక్కల పెంపకానికి ఎలాంటి వ్యయ ప్రయాసాలుంటాయి, వాటిని ఎక్కడి నుంచి నెల్లూరుకు తీసుకొస్తున్నారు, వాటి సంరక్షణ విధానం ఎలా ఉంది, ఎలా చేపట్టబోతున్నారో ఆ కళాశాల ప్రిన్సిపాల్ ఏం చెబుతున్నారో ఆయన మాటల్లోనే విందాం.
నెల్లూరులో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం అనగా ఈ కళాశాలలో మొక్కల పట్ల, మొక్కలను పెంచే విధానం మీద పిల్లలకి ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలనేటువంటి సదుద్దేశంతో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తల్లికో చెట్టు అనేటటువంటి నినాదం చేసినటువంటి సందర్భంగా ముందుగా మహిళా కళాశాల నుండే మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా స్వాగతించాల్సినటువంటి విషయం. మనం మన చుట్టూ ఉన్నటువంటి ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ని మనము ముందుగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి విద్యార్థిని మీద, మన మీద ఉంది. కాబట్టి ఈరోజు దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాలలో 25 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఏదైతే 10,000 మొక్కలను నాటేటటువంటి ప్రయత్నం చేయడానికి ముందుకు వచ్చినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారికి కళాశాల తరపున ముందుగా కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాము.